నమస్తే వెల్కమ్ టు ఎస్పీ న్యూస్ మెత్కూరు మండలంలోని దాచారం గ్రామంలో ప్రైమరీ స్కూల్లో యాభై నాలుగు మంది పిల్లలు ఉన్నారు గతంలో నాలుగు టీచర్లు ఉండేవారు అడ్జస్ట్మెంట్ కింద ఒకరిని పంపారు ఇప్పుడు మళ్ళీ ఇంకొకరిని పంపుతామంటున్నారు స్కూల్ కౌన్సిలింగ్ అప్పుడు మాకు లేనిపోని మాటలు అన్ని చెప్పి మా పిల్లల్ని గవర్నమెంట్ పడిలో చదివేలా చేసి ఇప్పుడు టీచర్లను ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నారు ఇలా మధ్యలో ఇలా చేస్తే మా పిల్లలు భవిష్యత్తు ఆగమవుతాయి కావున మా టీచర్ని మా ఊళ్ళనే ఉంచాలని ఈరోజు స్కూల్ కి తాళం వేసి అందరినీ బయటకి పంపించారు ఈ కార్యక్రమంలో తల్లి తండ్రులు గ్రామ పెద్దలు అందరూ పాల్గొన్నారు అందరికి నమస్కారం మాది దాచారం విలేజ్ దాచారం మోత్కూరు మండలం యాద్రి భువనగిరి జిల్లా మా స్కూల్లో ఇంతకుముందు ప్రైమరీ స్కూల్లో నలుగురు టీచర్ ఉండేది ట్రాన్స్ఫర్ కింద అడ్జస్ట్మెంట్ కింద ఒక టీచర్ పంపించారు ఇప్పుడు ముగ్గురేరు మళ్ళీ కూడా ఎంఈఓ గారు మాకు ఎలాంటి ఆదేశాలు లేకుండా కూడా మళ్ళీ ఇంకో ఇంకొకరు కూడా మళ్ళీ అడ్జస్ట్మెంట్ కానీ ఇంకొక టీచర్ని ఇస్తారు యాభై మూడు పిల్లలు సార్ యాభై మంది పిల్లరు అయితే వాళ్ళకు ఇద్దరు టీచర్లు చెప్పాలన్నట ఇది మాత్రం చాలా అన్యాయం ఒక్కొక్క ఊర్లో పదకొండు మంది పిల్లకు ఇద్దరు టీచర్ ఉండాలంట మా కాడ యాభై మూడు మంది పిల్లలున్నా కానీ ఇద్దరే టీచర్లు ఉండాలంట ఎంఈఓ గారు కూడా చెప్పినాం మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాం వారి నుంచి సరైన స్పందన లభించి మాకు ఎమ్మటే ఇప్పుడు ముగ్గురు టీచర్లు మా టీచర్ అక్కడ పోనీకుండా ఇక్కడనే ఉంచాలి అదేవిధంగా సార్ మేము కూడా ఆల్రెడీ అంత విధంగా ఆర్థికంగా చదువుకున్న వాళ్ళమే మా డిపిఈపీ రూల్స్ తెలుసు కోటారి కమిషన్ రూల్స్ తెలుసు మాకు అన్ని తెలుసు సార్ ఇప్పుడు విద్యావాస రూల్స్ కూడా మాకు తెలుసు ఆ రూల్స్ అన్ని మీరు సరిగానే చేసుకొని మా స్కూల్ పిల్లల్ని మా టీచర్లు మా దగ్గర ఉంచాలి ఇంకొకటి ఇంకో విషయం ఏంటంటే అయితే మాకు ఎండాకాలం మా పేరెంట్స్ ఏం చెప్పారంటే క్యాన్సింగ్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు ఏమేవారు చెట్టు మా పిల్లలు మొత్తం గవర్నమెంట్ స్కూల్ పంపేవాలని తల్లిదండ్రులు మోటివేట్ చేసినట్టు మమ్మల్ని కూడా మోటివేట్ చేసారు గవర్నమెంట్ టీచర్లు అందరూ వచ్చి విధంగా మేము స్కూల్ పంపిస్తే ఇప్పుడు ఎటువంటి టైంలో మధ్య లాంగ వచ్చి సార్ ఉండబోదు మా పిల్లల పరిస్థితి ఏంది దయచేసి మీ పిల్లల పరిస్థితి లాగానే మా పిల్లల పరిస్థితి కూడా ఇది ఇదేదో మాకు ముందే చెప్తే మీ స్కూల్ ఇట్లా ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్తే మీకు అసలు స్కూల్ పంపే ఆ ఆర్థికంగా మేము వేరే స్కూల్కి పంపుకుందాం ఈ మా మధ్యలో మీరు నిర్ణయం తీసుకొని మా పిల్లలు చేసే పరిస్థితి మాత్రం మీరు తీసుకురావద్దు మీరు మరీ మరీ చెప్తున్నాను మా స్కూల్ పిల్లలు మాత్రం ఇక్కడ టీచర్స్ మాత్రం ఇక్కడ ఉంచాలి ఇలా మీరు తొలగించవద్దని మేము మరీ మరీ కోరుకుంటున్నాం అందుకని ఈ రోజు తాళ వేసినాం ఆ స్కూల్ నుంచి టీచర్ పిల్లలు మొత్తం బయటకు వెళ్ళకొచ్చినాం మేము నిరసనగా మేము తల్లిదండ్రులు చెప్తున్నాం ప్రథమ ఇచ్చాక ఒకవేళ తీసేటట్లయితే మేము మండలాన్ని తదుపరి మన విద్యాశాఖ కార్యాలయాన్ని కూడా ముట్టడి చేస్తామని ఈ విధంగా మీకు సోషల్ మీడియా ద్వారా మరీ మరీ చెప్తున్నాం ఇది మా హెచ్చరిక ఇది మరి మరీ చెప్తున్నాం మరోసారి కూడా చెప్తున్నాం మాకు కూడా రూల్స్ తెలుసు ఎడ్యుకేటెడ్